హలో ఆల్, మామూలుగా మనం raagi laddu చేసామంటే ప్రతిసారి కూడా అదొక స్మెల్ వస్తూ ఉంటుంది. కొంచెం 2-3 రోజులు అవ్వగానే ఎందుకో కొద్దిగా రాగిపిండి టేస్ట్ అనేది ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఒక 2-3 రోజులు తినగానే మనకెందుకో అది కొంచెం తినాలనిపించదు అనమాట ఆ టేస్ట్ అనేది. నేను చెప్పినట్టుగా చేయండి, రాగిపిండి వేసామనేది అస్సలు తెలీదు, అలాగే టేస్ట్ కూడా అనిపించదు అనమాట. కానీ అందులో రాగిపిండి అనేది ఖచ్చితంగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మనం అందులో రాగిపిండి వేసామని కూడా ఎవరు కనుక్కోలేరనమాట. అదేదో ఇంగ్రీడియంట్ అనుకుంటారు, అంతేకాని మనం ఇందులో రాగిపిండి వేసామనేది అస్సలు అర్థం కాదు. దీనికోసం అయితే మరి ఫస్ట్ ఇలాగ ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు రాగిపిండి వేసుకొని ఫస్ట్ దీన్ని 10 నిమిషాల వరకు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాతనే ఇందులో ఒక స్పూన్ వరకు లేదంటే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మీరు బాగా ఫ్రై చేసుకోవాలి. సుమారుగా ఇది 15 నిమిషాల వరకు నేను ఫ్రై చేసుకున్నాను అనమాట స్లోగా. ఇలా చేయడం వల్ల రాగిపిండి బాగా ఫ్రై అవుతే దీని స్మెల్ అనేది కాస్త తగ్గుతుంది. నెక్స్ట్ జీడిపప్పులు కూడా ఇలాగ నెయ్యితో అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా చల్లార్చుకొని పొడి చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మీరు రాగిపిండి కానివ్వండి లేదంటే జీడిపప్పు ఈ రెండింటిని కూడా మీరు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే కలర్ చేంజ్ అవుతాయి, కానీ ఇవి లోపల మాత్రం అలాగే పచ్చిగా ఉండిపోతాయి. అందుకోసం స్లోగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఇలా చల్లారాక కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని రాగి పిండితో పాటుగా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్లో ఇలాగ ఖర్జూరాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఖర్జూరం పేస్ట్ వేస్తున్నా. మీరు స్వీట్ కోసం కావాలంటే ఇందులో ఎండు ఖర్జూరం కానివ్వండి, బెల్లం లాంటిది వేసుకోవచ్చు. షుగర్ అయితే అస్సలు వేయకూడదు. ఫస్ట్ ఇలాగా ప్యాన్ పెట్టుకొని అందులో మనము ఖర్జూరం పేస్ట్ వేసేసుకొని స్లోగా ఇలాగా 5 నిమిషాల వరకు ఇది మొత్తం కూడా మెత్తగా అయ్యే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం సాఫ్ట్ అయిన తర్వాత మీరు ఇందులో రాగి పిండి అలాగే జీడిపప్పు పొడి రెండు కూడా వేసేసుకొని ఇలా మెల్లమెల్లగా కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్టే కాదు laddu కూడా చుట్టుకోవడానికి వీలవుతుంది. ఇలా ఫస్ట్ మీరు మొత్తం కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసేయాలన్నమాట. ఈ పిండి చల్లారితే మనం నెయ్యి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మొత్తాన్ని కలిపేసుకొని లడ్డూలు చుట్టేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ పిండి మొత్తం కూడా చల్లగా అయ్యేంత వరకు అస్సలు వెయిట్ చేయకండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటూ లడ్డూలు చుడితే బాగా షేప్ వస్తాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. రాగిపిండి టేస్ట్ అస్సలు ఇష్టపడని వాళ్ళకు ఈ laddu ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఎవరైనా సరే ఇందులో మనం రాగిపిండి వేసామంటే అస్సలు నమ్మరు, నువ్వుల laddu లానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching.